హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి మనం శారీస్ కట్టుకుంటూ ఉన్నప్పుడు మనం అవి ఎంత బాగా కట్టుకున్నా కూడా శారీస్ కట్టుకొని నడుస్తూ ఉన్నప్పుడు వెనక వైపు శారీ ఫోల్డ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలాగా చూడండి, మనము నడుస్తూ ఉన్నప్పుడు వెనక వైపు శారీ అయితే ఇలాగ ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది కదండి. మనం శారీస్ ఎంత బాగా కట్టుకున్నా కూడా ఇలాగ ఫోల్డ్ అయిపోయి పిట్టికోట్ కనిపిస్తూ ఉంటే అది అసహ్యంగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం శారీ కట్టుకున్నప్పుడు ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. మనకి శారీ ఫోల్డ్ అవ్వడం కానివ్వండి, పిటికోటు కనిపిస్తూ ఉండడము అలా అయితే అస్సలు ఉండదు. నేనైతే ఇక్కడ డబల్ ప్లాస్టర్ తీసుకున్నానండి. డబల్ ప్లాస్టర్ అయితే తీసేసుకొని ఇలాగా కొద్దిగా అయితే కట్ చేసుకొని పిటికోట్కి కింద వైపు ఈ విధంగా అంటించేసుకొని పైనున్న పేపరు రిమూవ్ చేసేసి శారీని ఆ టేపు పైన ఈ విధంగా అంటించేసామనుకోండి, ఇప్పుడు మనకి శారీ సైడ్కి అస్సలు జరగదన్నమాట. పైకి ఫోల్డ్ అవ్వడం కానివ్వండి, సైడ్కి జరగడం కానివ్వండి, అలా ఏమీ జరగకుండా చాలా వరకు శారీ అయితే నీట్గా కూర్చుంటుందండి. ఎవరైనా చూసే వాళ్ళకు కూడా మనం ఇక్కడ టేపు పెట్టినట్టు అస్సలు తెలియదండి. చిన్న చిన్నగా మనము టేపు ఈ విధంగా కట్ చేసుకొని ఒక రెండు మూడు కొంచెం కొంచెం దూరంలో ఒక రెండు మూడు అలా అంటించేసుకున్నాం అనుకోండి, శారీ కట్టుకున్నప్పుడు మనము ఎంత నడుస్తూ ఉన్నా ఏమైనా పని చేస్తూ ఉన్నప్పుడైనా కూడా అస్సలు ఫోల్డ్ అవ్వదన్నమాట. శారీ అయితే చాలా నీట్గా కూర్చుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మనం శారీ కట్టుకున్న తర్వాత పైట వేసుకుంటాం కదండి, అది మనం ఎంత నీట్గా ఎంత టైట్గా వేసుకున్నా కూడా ఈ సెరుగు అనేది జారుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. డబల్ ప్లాస్టర్ అయితే తీసేసుకొని కొద్దిగా మనము కట్ చేసుకొని ఇలాగా అంటించేసుకొని పైనున్న పేపర్ని రిమూవ్ చేసేసుకొని శారీని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా వరకు శారీ నీట్గా కూర్చుంటుందన్నమాట. మనము సైడ్కి పెట్టేసుకుంటాం కాబట్టి ఇక్కడ టేపు పెట్టినట్టు కూడా ఎవరైనా చూసే వాళ్ళకు కూడా అస్సలు తెలియదండి. సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలా పిన్స్ పెట్టుకునే బదులు ఇలాగ టేప్ పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా వరకు శారీ నీట్గా కూర్చుంటుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట. మనకి శారీస్ కనేసి డబల్ టేప్ అయితే వస్తూ ఉంటుందండి. ఆ టేప్ తీసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు మనం శారీస్ కట్టుకోవాలన్నా కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇలాగ పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి శారీస్ సైడ్కి జరగడము జారడము అలా ఏమీ లేకుండా చాలా వరకు నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ tips మన ఆడవారికి చాలా బాగా యూజ్ అవుతాయి అనిపించి ఈ వీడియో అయితే చేస్తానండి. తప్పకుండా ట్రై చేయండి.
ఒక మిక్స్ ఫ్రెండ్స్.
మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు దాకా బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఒక్కసారి ఈ పిండిలో ఈ సాల్ట్ కలిసేటట్టు ఈ విధంగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం కలుపుకోవటానికి వేడి వేడి నీళ్ళనైతే వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. నేనైతే వేడి నీళ్ళు ముందే పెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ పిండిలో కొద్ది కొద్దిగా ఈ వాటర్ని వేసుకుంటూ ఫస్ట్గా స్పూన్ తోటి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి చేత్తో కాకుండా ఇలాగ స్పూన్తో కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి చేయి కాలకుండా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ మనం చేత్తోటి కలిపేసుకొని పిండి మొత్తం ఈ విధంగా గ్యాప్ లేకుండా బాగా అదిమి పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని అయితే నాననివ్వాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకొని పిండి కలిపి పెట్టుకున్నాం అనుకోండి, పిండి కూడా మనకు సాఫ్ట్గా తొందరగా నానుతుందనమాట. చూడండి, పది నిమిషాలు అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. పిండి అయితే మనకి సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే పిండి కొంచెం గోరువెచ్చగానే ఉందండి. మనం ఇప్పుడు చేతితోటి ఈ విధంగా అంతా మనకి ముద్దలాగా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్దలాగా రావాలన్నమాట. మళ్ళీ మనమేమి ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏం వేసుకుని అవసరం లేదండి. ఇలాగే అంతా మిక్స్ చేస్తున్నామనుకోండి, అది మనకి మంచిగా ముద్దలాగా వస్తుందన్నమాట. పిండి కూడా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. వేలుతోటి ఇలా అంటూ ఉంటేనే సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని అయితే పక్కన పెట్టేసుకొని ఇడ్లీ ప్లేట్లను అయితే తీసేసుకొని కొద్దిగా ఆయిల్ కానివ్వండి, నెయ్యి కానివ్వండి, ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇప్పుడైతే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పిండిని, ఆ పిండిని కొద్ది కొద్దిగా మనము తీసుకుంటూ ఇలా కొబ్బరి తురుముకునే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ తోటి మనం చిన్న చిన్న సేమల్లాగా తురుముకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము కొబ్బరి తురిమే ప్లేట్ తీసుకున్నాం అనుకోండి, అందులో అయితే మనం చాలా ఈజీగా షావుగా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదండి, మనం ఎంత ఈజీగా ఒత్తు షావుగాని రెడీ చేసుకోవచ్చు అనేది అయితే నేనైతే ఒక ఇడ్లీ ప్లేట్కి అయితే మొత్తం అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇలాగా మనము ప్లేట్లకే డైరెక్ట్గా తురిమే వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగా మీకు ఎన్ని ప్లేట్లకైతే కావాలి అనేది అయితే చూసుకొని అన్ని ప్లేట్లకి అరేంజ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇడ్లీ పాత్రను అయితే పెట్టేసుకొని ఇలాగా మనం వాటర్ పెట్టేసుకొని స్టీమ్ బయట వస్తూ ఉన్నప్పుడు మనం ఈ ఇడ్లీ ప్లేట్లను అయితే అరేంజ్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతూ స్టీమ్ బయట వస్తూ ఉన్నప్పుడే మనం ఎప్పుడే కానీ ఆ ఇడ్లీలు కానివ్వండి, ఇలాగా షావ్గే కానివ్వండి స్టీమ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు అవి చక్కగా కుక్ అవుతాయి. నేనైతే ఒక పది నిమిషాల పాటు స్టీమ్ పెట్టుకున్నానండి. మనకి షావ్గే కూడా చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇడ్లీ ప్లేట్లని మనం ఒక్క రెండు నిమిషాల పాటు అలాగే పెట్టేసిన తర్వాత తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి అవి అంటుకోకుండా చక్కగా వస్తాయన్నమాట. ఇక్కడైతే తీసి కూడా చూపిస్తున్నాను చూడండి, మనం చేతితోటి ఎంత ఈజీగా తీసేసుకోవచ్చో, చాలా నీట్గా వస్తున్నాయండి. పొడి పొడిగా చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. మనకి ఇంకా ఇందులో కొద్దిగా కొబ్బరి తురుము వేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇంకా మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా వేడి వేడిగా ఏదైనా కర్రీలతోటి కానివ్వండి, లేదు అంటే స్వీట్గా అయినా సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇంకా చికెన్ కర్రీతోటి కానివ్వండి, ఎగ్గు కర్రీతోటి కానివ్వండి, అలా వాటితో అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ దొండకాయ కర్రీతో అయితే సర్వ్ చేసుకున్నానండి. ఇలాంటి నార్మల్ కర్రీలతో అయినా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మనం ఒక్కొక్కసారి వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఒలిచి పెట్టుకుంటూ ఉంటాం కదండి.
ఫ్రెండ్స్.
ఏమైనా నాన్ వెజ్లు బిర్యానీ అలా నాన్ వెజ్లు ఏమైనా వండుకుంటూ ఉన్నప్పుడు కానివ్వండి, లేదు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా మనం వెల్లుల్లిపాయలని ఎక్కువగా ఒలుచుకుంటూ ఉంటామన్నమాట. అలా ఒలుచుకుంటూ ఉన్నప్పుడు మనం చేత్తో ఒలుచుకున్నాం అనుకోండి, ఎక్కువ వెల్లుల్లిపాయలు ఇలా చేత్తో ఒలుచుకోవడం వల్ల మనకి గోర్లు కూడా నొప్పి పెడతాయి. అలాగే ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. కేజీల కేజీల వెల్లుల్లిపాయలని మనం చేత్తో ఒలుచుకోవాలంటే అది కష్టంగా ఉంటుంది కదండి. అలా కాకుండా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. తక్కువ టైంలోనే ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలకైనా కూడా మనం చాలా ఈజీగా పొట్టు తీసేసుకోవచ్చు. ఫస్ట్గా వచ్చేసి మనం ఎన్ని అయితే వెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలి అని అనుకుంటున్నామో అన్ని వెల్లుల్లిపాయలు ఈ విధంగా విడివిడిగా ఒలుచుకున్న తర్వాత మనం వంటలో యూస్ చేస్తూ ఉంటాం కదండి ఆయిల్, ఆ ఆయిల్ని మనం ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ వెల్లుల్లిపాయలకి అన్నిటికీ కూడా ఆయిల్ని ఈ విధంగా పట్టించాలన్నమాట. ఒక్కసారి అన్నింటినీ ఈ విధంగా బాగా కలుపుకున్నామనుకోండి, అప్పుడు మనకి ఈ వెల్లుల్లిపాయలకి ఆయిల్ అనేది చక్కగా పడుతుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ వెల్లుల్లిపాయల్ని ఒక గంట సేపు అయితే ఎండలో పెట్టుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఒక గంట సేపు పాటు ఎండలో పెట్టి తీసుకొచ్చాను. ఇప్పుడైతే ఇలాంటి ప్లాస్టిక్ కవర్ ఒకటైతే తీసేసుకొని మనం తీసుకున్న ఈ వెల్లుల్లిపాయలనంతా కూడా ఈ కవర్లోకైతే వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము ఫ్లోర్కి వచ్చేసి ఈ విధంగా కొడుతూ ఉండాలన్నమాట. కొద్దిసేపు ఈ విధంగా కొడుతూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి ఈ వెల్లుల్లిపాయలకి పొట్టు అనేది చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడైతే చూడండి, ఇక్కడైతే చూపిస్తున్నాను, మనకి వెల్లుల్లిపాయలకి పొట్టు అనేది ఎంత చక్కగా ఊడిపోయిందో చూడండి. ఇప్పుడైతే ఇలాగ ఒక చాట్లకైతే వేసేసుకొని మనం చెరిగామనుకోండి, వెల్లుల్లిపాయల పొట్టు అంతా కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. మనకి వెల్లుల్లిపాయలు కూడా చక్కగా సపరేట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, నేనైతే వెల్లుల్లిపాయలు మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. వెల్లుల్లిపాయలు అయితే చాలా చక్కగా క్లీన్ అయిపోయాయండి. పొట్టు అయితే చూడండి ఎంత నీట్గా ఊడొచ్చేసిందో, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయాయి అన్నమాట. ఇన్ని వెల్లుల్లిపాయలు మనం చేత్తో ఒలుచుకోవాలి అంటే ఎంత టైం తీసుకుంటుందో కదండి. మనం చేత్తో ఒలుచుకోవాలన్నా కూడా మనకి గోర్లు నొప్పి పుట్టేస్తాయన్నమాట. ఇలాగా మనం ఎక్కువగా వెల్లుల్లిపాయలు క్లీన్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ టిప్ని ఫాలో అయ్యి చేశారనుకోండి, చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం ఏమైనా నాన్ వెజ్లు వండుకుంటూ ఉన్నప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా ఒక్కొక్కసారి మనం పెద్దగా చేసామనుకోండి, కేజీల కేజీల వెల్లుల్లిపాయలను అయితే క్లీన్ చేస్తూ ఉంటామన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని ఫాలో అయ్యి క్లీన్ చేశారనుకోండి, చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇలాంటి ఫ్రెండ్స్.
ఆరెంజెస్ కానివ్వండి, మోసంబి కానివ్వండి, అలా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి ఏమంటే మనకి ఒక్కొక్కసారి అవి తిన్నప్పుడు కోల్డ్ అయిపోతూ ఉంటుందన్నమాట. తలస్నానం చేసినప్పుడు తినాలన్నా, లేదు అంటే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఆ తిన్నామనుకోండి వెంటనే కోల్డ్ అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మనకు అస్సలు జలుబు చేయకుండా ఉంటుంది. మనం తీసుకున్న ఆరెంజెస్ అన్నింటినీ కూడా ఇలాగ కట్ చేసేసుకొని మనము వీటిని పొట్టు కూడా నీట్గా సపరేట్ చేసేసుకోవచ్చండి. పిల్లలకి అలా సపరేట్ చేసి ఇచ్చామనుకోండి వాళ్ళకి ఇబ్బంది లేకుండా తినేస్తారనమాట. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఈ ముక్కల పైన మనము కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ ఇవి రెండు వేసేసుకొని తిన్నామనుకోండి, ఈ ఆరెంజెస్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలాగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మనము ఆరెంజెస్ అలాగే ఒలుచుకొని తింటూ ఉంటాం కదండి. ఆరెంజెస్ కానివ్వండి, మోసంబి కానివ్వండి, అలా తినేదానికంటే కూడా ఇలా ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి మళ్ళీ ఇదే విధంగా ట్రై చేస్తారనమాట. నైంటీస్ కిడ్స్ అయితే ఇలాగే తినేవాళ్ళండి. ఆ టేస్ట్ మళ్ళీ ఇప్పుడు నేనైతే ట్రై చేశానన్నమాట. ఇలా తిన్నామనుకోండి మనకి తల స్నానం చేసినప్పుడు తిన్నా కూడా జలుబు అయితే అస్సలు చేయదు. వర్షాకాలంలో అయినా చలికాలంలో అయినా అస్సలు జలుబు అయితే చేయదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎప్పుడైనా పూరీలు చేస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి.
ఫ్రెండ్స్.
మనము ఒకేసారి పది పూరీలైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్గా చపాతీ పిండి వచ్చేసి మనం కొంచెం ఎక్కువగానే తీసేసుకొని ఈ విధంగా పొడి పిండిని చల్లుకుంటూ పెద్ద చపాతీని అయితే రెడీ చేసుకోవాలి. చపాతీ పిండి వచ్చేసి మనకు కొంచెం ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోవాలి. మరి మనకు అంత మందంగానే ఉండద్దు, అంత పలుచగానే ఉండద్దండి. మీడియంగా ఉండేటట్టు చూసుకొని చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇంత పెద్ద చపాతీని అయితే రోల్ చేసి పెట్టుకున్నాను. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా స్టీల్ బాక్స్ కానివ్వండి, లేదు అంటే ఇలాంటి బౌల్ ఉంటుంది కదండి, తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కట్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న బౌలు కొంచెం షార్ప్గా ఉండేటట్టు చూసుకున్నాం అనుకోండి, అప్పుడు పూరీలు చాలా ఈజీగా ఈ విధంగా రోల్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఒకేసారి ఎనిమిది పూరీలను అయితే రెడీ చేసేసుకున్నాను. మనం పిండిని ఇంకా కొంచెం ఎక్స్ట్రా తీసేసుకొని రోల్ చేసుకున్నాం అనుకోండి, పది పన్నెండు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే చిన్న చిన్న పూరీల్ని రెడీ చేసుకున్నాను. ఇలాగా చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఏ సైజులో కావాలన్నా కూడా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మనం ఎక్కువ పూరీలను చేసుకోవాలి అన్నప్పుడు ఈ టిప్ని ఫాలో చేసామనుకోండి, తక్కువ టైంలోనే ఎక్కువ పూరీలు అయితే రెడీ చేసేసుకోవచ్చు. నేను ఎప్పుడు పూరీలు చేయాలన్నా కూడా ఇలాగే ట్రై చేస్తానన్నమాట. పిల్లలకు స్కూల్ ఉన్నిందనుకోండి, మార్నింగ్ హడావిడి హడావిడిగా ఉంటామన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని ఫాలో అయ్యామనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. చిన్న సైజులో చాలా బాగా వచ్చాయండి. నేను ఎప్పుడు పూరీలు చేసినా కూడా ఇదే విధంగా ట్రై చేస్తాను. చూసారు కదండి, తక్కువ టైంలోనే ఎక్కువ పూరీల్ని ఎలా రెడీ చేసుకోవాలి, కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
పల్లీల అనేదైతే.
ఈ కారం పొడి తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో రెండు కప్పుల దాకా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకొని కొద్దిగా వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా కల్లు ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా కారం అయితే వేస్తున్నానండి. ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా మనము కొంచెం పలుకులుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరొకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను మనకి ఎంత చక్కగా వచ్చిందో చూడండి పల్లి కారం పొడి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం మనము పలుకులుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా గ్లాస్ జార్ ఉంటుంది కదండి, అందులో అయినా స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలాంటి డబ్బాలైనా కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పౌడర్ మొత్తం వేసేసుకున్న తర్వాత పైనుండి మనము ఈ విధంగా గట్టిగా ఫ్రెష్ చేసి పెట్టుకున్నామనుకోండి, అప్పుడు మనకి ఈ పల్లీల కారం పొడిలో పురుగు పట్టడం కానివ్వండి, బూజు రావడం కానివ్వండి, అలా ఏమీ లేకుండా ఎన్ని రోజులైనా కూడా మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసేసుకొని మనమేం ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం లేదండి. బయటే పెట్టుకున్నా కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఇలాగా పల్లీల కారం పొడిని రెడీ చేసేసుకొని వేడి వేడి రైస్ తోటి ఈ పల్లీల కారం పొడి అలాగే కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆంధ్ర స్టైల్ పల్లీల కారం పొడి అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. దోశ, ఇడ్లీ, రైసు దేంట్లోకైనా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం దోశ వేసుకుంటూ ఉన్నప్పుడు పైన కొద్దిగా ఈ పౌడర్ని చల్లుకున్నాం అనుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ ఫ్రెండ్స్.
నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఒక్కొక్కసారి అల్లం ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి, నాన్ వెజ్లు వండుకోవటానికైనా లేదు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవటానికైనా ఈ విధంగా ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఈ అల్లంకి పైన పొట్టు మనం ఈజీగా ఎలా తీసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇలాంటి కొంచెం మనకి షార్ప్గా ఉన్న స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం పొట్టు తీస్తూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. మనం నార్మల్గా చాకుతోటైతే ఈ విధంగా పొట్టు తీస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని కేజీలు ఉన్నా కూడా నిమిషాల్లో చాలా ఈజీగా పొట్టు అయితే తీసేసుకోవచ్చు. చాకుతోటి తీసామనుకోండి, అది మనకి ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. ఈ విధంగా స్పూన్ తోటి తీసుకున్నామనుకోండి, చాలా తొందరగా తీసేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పొట్టంతా. ఇలాగా మీరు ఎప్పుడైనా ఎక్కువగా అల్లంని తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఈ టిప్ని ఫాలో అయ్యి పొట్టు తీసారనుకోండి, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇంత అల్లంకైతే పొట్టు తీసేసుకున్నాను. మనం ఫస్టే ఈ అల్లంనంతా మొన్న ఉంటుంది కదండి, అదంతా కూడా నీట్గా వాష్ చేసేసుకొని తడి అంతా ఆరిపోయిన తర్వాత తీసామనుకోండి, చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట పైన పొట్టు అయితే. చూడండి ఎంత నీట్గా పొట్టు అయితే తీసేసుకున్నాము. మనం ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటూ ఉన్నప్పుడు అల్లం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే చూడండి, మనము అల్లంకి పొట్టు అయితే తీసుకున్నాం కదండి. ఈ అల్లం పొట్టు ఏంటి అంటే మనము వేస్ట్గా పక్కన పడేస్తూ ఉంటామన్నమాట. అలా వేస్ట్గా పక్కన పడేయకుండా ఈ విధంగా పొట్టంతా తీసిన తర్వాత ఇదంతా మనం ఒక ప్లేట్లకైతే పెట్టేసుకొని రెండు మూడు రోజుల పాటు ఎండలో బాగా ఎండపెట్టుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత మనము మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం నార్మల్గా టీ పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ టీలో కొద్దిగా ఈ పౌడర్ని వేసేసుకొని టీ పెట్టుకున్నాం అనుకోండి, ఆ టీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట.
అది
మనం నార్మల్గా అల్లం వేసుకొని టీ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి, సేమ్ మనకి అదే ఫ్లేవర్ తోటి ఉంటుందన్నమాట. టీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఈ విధంగా అల్లం పొట్టు తీసుకుంటూ ఉన్నప్పుడు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్
వచ్చేసి టైడ్ సోప్ పౌడర్ అయితే తీసుకున్నానండి. ఒక బౌల్ అయితే తీసుకొని అందులో రెండు స్పూన్ల దాకా సోప్ పౌడర్ వేసేసుకొని ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదు అనుకోండి, వంట సోడా ఉంటుంది కదండి, అదైనా కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ దాకా వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనం నార్మల్గా బట్టలు వాష్ చేస్తూ ఉంటాం కదండి, అలా మనము బట్టలు వాష్ చేస్తూ ఉన్నప్పుడు కొద్దిగా ఈ సోప్ పౌడర్ వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు వాటర్లో ఈ బట్టల్ని నానపెట్టుకొని తర్వాత మనము వాష్ చేసుకున్నాం అనుకోండి, ఎంత మురికి పట్టి ఉన్న బట్టలైనా కూడా నీట్గా వాష్ అయిపోతాయి అన్నమాట. బేకింగ్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి చాలా వరకు మనకి బట్టలకున్న మురికంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్న బాటిల్ని అయితే ఒక బాటిల్ తీసేసుకొని ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని వేడి చేసుకుంటూ ఈ విధంగా బాటిల్కి కింద పార్ట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. కింద వైపు ఉన్న పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకొని అలాగే పైన వైపు ఉన్న పార్ట్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఏదైనా ఇనప కడ్డీ కానివ్వండి, లేదు అంటే నేనైతే అగరబత్తి తీసుకున్నానండి. అగరబత్తిని వేడి చేసేసుకొని ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలాగా మనము రెడీ చేసుకున్న తర్వాత కింద వైపు పార్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులోకి కొద్దిగా కల్లు ఉప్పు అయితే వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కంఫర్ట్ని అయితే వేసుకోవాలండి. కంఫర్ట్ లేదు అనుకోండి, మీ దగ్గర షాంపూ ఉంటే షాంపూ అయినా కూడా వేసుకోవచ్చు. వేసేసుకొని మూడు నుంచి నాలుగు లవంగాలను కూడా ఈ విధంగా పెట్టేసుకొని పైన వైపు మనం కట్ చేసుకొని హోల్స్ పెట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఈ విధంగా పైన పెట్టేసుకొని మనము సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని తీసుకెళ్ళి వాష్రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే రూమ్స్ ఉంటాయి కదండి, బెడ్రూమ్ కానివ్వండి, వంటగదిలో కానివ్వండి, ఎక్కడైనా కూడా మనం ఒక మూలను పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఇందులో మనం కళ్ళు ఉప్పు పెట్టి పెట్టుకుంటున్నాం కదండి, ఈ విధంగా కళ్ళు ఉప్పు పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. వాష్రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే రూముల్లో అయినా కూడా పెట్టుకోవచ్చు. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా అప్పుడు మనకి మంచి స్మెల్ తోటి ఉంటుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.